ఇవల్ల జరిగే పండుగ
కేతిరి రాజమ్మ,
భూపాల పెళ్లి గ్రామములలాదో
కేతిరి
కేతిరి వారి ఇళ్ళల్ల కేతిరి రాదవ్వ, కేతిరి రాజవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా మరి భర్త బోధలాది కచ్చిండు, మరి బిడ్డ స్వరూపం వాది కచ్చనమ్మా.
రాజమ్మ భర్త ఓదేలు, బిడ్డ స్వరూప, బిడ్డ వినోదం,
ఇయ్యా పోతన్నా నాదా, పోతన్నా నాదా, భర్తనే పోదన్నా, భార్యను పోతన్నా, ఓ నాదా ఓదన్నా, నిన్ను భార్య లేని మొగుని వేసి పోతన్ననయ్యా, నిన్ను బిడ్డల చేతులు పెట్టిపోతన్నా, అల్లుళ్ళ చేతులు పెట్టిపోతన్నా, కొడుకుల కోడళ్ళ చేతులు పెట్టిపోతన్నా.
బిడ్డ స్వరూప,
నాయో బిడ్డల్లారా, నాయో బిడ్డల్లారా, అవ్వను పోతానా, నాకు పెట్టే అన్నం మీ అవ్వకు పెట్టుర్రి.
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, అవను నాకు పెట్టే అన్నం అవకు పెట్టుర్రి.
ఓ బిడ్డ స్వరూపము,
బిడ్డ వినోదం,
నా బిడ్డ స్వరూపమ్మ, ఇంటికి పెద్ద బిడ్డవే అమ్మా, నా చిన్న బిడ్డ వినోదమ్మా, నాకిద్దరు బిడ్డలు అనుకున్ననే బిడ్డు, నాకిద్దరు బిడ్డలు నాకిద్దరు కొడుకులు అనుకున్నా.
కొడుకు రాజు,
నా పెద్ద కొడుక రాజు, చిన్న కొడుక కిరణు, నా ఇద్దరు కొడుకుల్లారా
కొడుకు కిరణ్,
ఇద్దరు
నేనెళ్ళి పోతానా, అవ్వను పోతానా, అవ్వ బాకీ తీరే.
నేనే పోతానా, అవను పోతానా, అవ్వబాకి.
కొడుకా రాజు, కొడుకా కిరణు, నా పెద్ద కోడల ప్రమీలవ్వ, చిన్న కోడల లక్ష్మి, మీ మామను మీ చేతులు పెట్టిపోతన్నా. మీ మామ ఏడిళ్ళ పిల్లి కూరనే బిడ్డలారో, తీర్చుకొల్ల సిబ్బైతాండే అవ్వ, నేనున్న రాటోల మీ మామను మరవ కుర్రి కోడల్లారా. నా పెద్ద కోడల ప్రమీలవ్వ, చిన్న కోడల లక్ష్మి, ఓ బిడ్డలారు నేను వెళ్ళిపోతన్నా. రేపు తెల్లారు నాకు ఏడోళ్ళు వాడ పోతే మీ మామ ఏడిళ్ళ పిల్లి కూర అవుతాడే అవ్వ. నా కొడుకులారా, మీ అవ్వ బాకి తీరుతందిరా. కొడుకా రాజు, కొడుకా కిరణయ్య, పెద్ద బిడ్డ స్వరూపవ్వ, చిన్న బిడ్డ వినోదవ్వా, రేపు తెల్లారు నాకు మీ ఇళ్ళకు మీరు పోతా అంటే మీరాయన ఓదయ్యా అని మీకెదురుగా తిరిగి బిడ్డ స్వరూపవ్వ, నా బిడ్డ వినోదవ్వ, మీ అవ్వలేదే బిడ్డు, నన్ను ఎవరి చేతులు పెట్టిపోతారు బిడ్డలారా, నన్ను మనసుంట గుర్రి అవ్వ. ఓ బిడ్డలారా, మీ అవ్వ ఉన్న నాటోలు నా ఇల్లు మరవ కుర్రే బిడ్డు.
నన్ను ఎడగాని కోతిరి ఎత్తారా బిడ్డలారా, నేను ఇంట్లో ఒక్కడినైతానే బిడ్డ. నాకు అన్న వండుకోని శాతగా అన్నాడు, నాకే కూడా అన్నం పెడుతుందో, నాకు ఏ కొడుకు అన్నం పెడతాడో బిడ్డో. మీరు నెలకొక్కసారి అచ్చిపోరే బిడ్డ, నన్ను చూసుకోర్రి నా బిడ్డలారా.
నిలరొకసారి వదిలిపోరే బిడ్డ నన్ను దోచుకొని
నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోర్రి బిడ్డలారా. నా పేరు మాత్రం నేను మనవరల్ల ప్రేమకు నోసుకుంటలేను, మనవల ప్రేమకు నోసుకుంటలేను. ఆ తల్లి రాజవ్వ ప్రాణము అంగన్నది బిడ్డలతోటి బిడ్డల దగ్గర వెలుసుకోని బిడ్డలారా, మీ నాయన ఏడిళ్ళ పిల్లి కూరైతాడు బిడ్డలారా, మీ ఇళ్ళకు మీరు వేయరంకనే బిడ్డో. మీ నాయనకు వల్ల ఓరు లేదు, నాకు నా భార్య లేదు, నా ఇద్దరు బిడ్డలు నా బిడ్డల ఇళ్ళల్లో పోయి 4 రోజులు ఉండి వస్తారని ఇక మీ ఇంట్లో పోనా మీ నాయన వస్తే దూరం కొట్టా కుర్రి దూసరియా కుర్రి, మా అవ్వ లేకున్నా నాయన చిన్నారి కాళ్ళకు నీళ్ళిచ్చి కూసుండ పీఠాలేసి బల్లము గడకత్తి నాకు పెట్టే అన్నము మీ తండ్రికి పెట్టుర్రి.
మీ నాయన వస్తే దూరం కొట్టాకుని దూసరియాకుని మా లేకున్నా నాయన తినాలి కాళ్ళకు నీళ్ళెత్తి కూతున్న బీడాలేసి పల్లె మొగలు కట్టి నాకు పెట్టి అన్నం తండ్రికి పెట్టుని.
ఓ బిడ్డలారో, నేను ఓ తన్న బిడ్డ ఉండనాని అన్ననా. ఓ బిడ్డలారా, నా ప్రారంభంగా మీరాది కచ్చిర్రే అవ్వ. ఏ పండగ వచ్చినా ఏ పప్ప వచ్చినా మీ నాయన మీ ఇళ్ళ కచ్చినాడు, మీరు తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి. ఆ బిడ్డలారా, నా తల మీది బరువు తీసి మీ తల మీద పెట్టిపోతానా. నా నాదరావే నాదా, నాద ప్రాణ నాదా నాదాయి వల్ల మరి కేతిరి వారి ఇళ్ళ కేతిరి రాజవ్వ ప్రాణం వెళ్ళిపోతే ఇద్దరు బిడ్డలు ఉండేపటికి తలాపన కూర్చుండి కన్నీళ్లు తీస్తే సరిపోయిన కన్న తల్లి రాజవ్వ జీవి సక్కంగా సరిగ్గా పుట్టింది. ఇద్దరు కొడుకులు ఉండేపటికి అగికుండ బట్టి ధర్మంగా దానం వేసుకున్నారయ్యా. నన్ను ఎడగాని కోతిరి ఎత్తారా బిడ్డలారా, నేను ఇంట్లో ఒక్కడినైతానే బిడ్డ. నాకు అన్న వండుకోని శాతగా అన్నాడు, నాకే కూడా అన్నం పెడుతుందో, నాకు ఏ కొడుకు అన్నం పెడతాడో బిడ్డో. మీరు నెలకొక్కసారి అచ్చిపోరే బిడ్డ, నన్ను చూసుకోర్రి నా బిడ్డలారా.
నిలరొకసారి వదిలిపోరే బిడ్డ నన్ను దోచుకొని
నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోర్రి బిడ్డలారా. నా పేరు మాత్రం నేను మనవరల్ల ప్రేమకు నోసుకుంటలేను, మనవల ప్రేమకు నోసుకుంటలేను.
ఆ తల్లి రాజవ్వ ప్రాణము అంగన్నది బిడ్డలతోటి బిడ్డల దగ్గర వెలుసుకొని, బిడ్డలారా మీ నాయన ఏడిళ్ళ పిల్లి కూలైతాండు, బిడ్డలారా మీ ఇళ్ళకు మీరు వేయనాకనే బిడ్డో, మీ నాయనకు వల్ల ఓరు లేదు, నాకు నా భార్య లేదు, నా ఇద్దరు బిడ్డలు నా బిడ్డల ఇళ్ళల్లో పోయి 4 రోజులు ఉండేస్తారని ఇక మీ ఇంట్లో పోనా మీ నాయన వస్తే దూరం కొట్టా కుర్రి దూసరి కుర్రి మా అవ్వ లేకున్నా నాయన చిండారి కాళ్ళకు నీళ్ళిచ్చి మీరు చుండ పీఠాలేసి ఆ పళ్ళము గడికచ్చి నాకు పెట్టే అన్నము మీ తండ్రికి పెట్టుర్రి.
దూర కొట్టాకురి దూసరియాకురి మా లేకున్నా నాయన తినాలి కాళ్ళకు నీళ్ళెత్తి కూసున్న నీడాలేసి పల్లె మొగడు కట్టి నాకు పెట్టి అన్నం తండ్రికి పెట్టురి.
ఓ బిడ్డలారో నేను ఓ తన్న బిడ్డ ఉండనారి అన్ననా. ఓ బిడ్డలారా నా ప్రారంభంగా మీరాది కచ్చిర్రే అవ్వ. ఏ పండుగ వచ్చినా ఏ పప్ప వచ్చినా మీ నాయన మీ ఇళ్ళకి వచ్చినాడు, మీరు తినేది పెట్టుర్రి తాగేది పోయిర్రి. ఆ బిడ్డలారా నా తల మీది బరువు తీసి మీ తల మీద పెట్టిపోతానా. నా నాదరావే నాదా నాద ప్రాణ నాదా నాదాయి వల్ల మరి కేతిరి వారి ఇళ్ళ కేతిరి రాజవ్వ రాజవ్వ ప్రాణం వెళ్ళిపోతే ఇద్దరు బిడ్డలు ఉండబడిగా తలాపన కూర్చుండి కన్నీళ్ళు తీస్తే సరిపోయిన కన్న తల్లి రాజవ్వ జీవి సక్కంగా సరిగ్గా పుట్టింది. ఇద్దరు కొడుకులు ఉండేపడికి అగికుండ బట్టి ధర్మంగా దానం వేసుకున్నారయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.